హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం బూందీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. దానికోసం ముందుగా శనగపిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కారం, పసుపు, కొంచెం అది వంట సోడా వేసుకొని నీట్గా జల్లించుకోవాలి. ఆ పిండి మొత్తం జల్లించుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుతూ ఉండాలి. అంటే మనకి ఇలా పట్టుకుంటే జారేటట్టు వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. వాటర్ సరిపోతే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కొంచెం లూజ్గా ఉండేటట్టు పిండి కలుపుకోవాలండి. అది నీట్గా కలుపుకున్నాక ఈ లోపల గ్యాస్ మీద బాండి పెట్టి ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో తెలుసుకోవడానికి మనం ఒక స్పూన్తో పిండిని ముంచి కొంచెం ఇలా ఒక డ్రాప్ వేస్తే దాంట్లో ఆ పిండి వెంటనే పైకి వచ్చేస్తే అది మనకి ఆయిల్ రెడీ అయినట్టు అర్థం అండి. ఇప్పుడు ఇలా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు మనకి ఆయిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు మనం చిల్లులు గరిటెలు తీసుకుందాం. ఇవి బూందీ గరిటెలు అని కూడా అంటారు, చిల్లులు గరిటెలు అని కూడా అంటారు. చాలామంది దగ్గర ఇవి ఉండే ఉంటాయి, లేకపోతే చాలా దొరుకుతాయండి బయట అయినా తీసుకోవడానికి. ఆయిల్లో ఈ చిల్లులు గరిటె పెట్టి మనం శనగపిండి కలుపుకున్న ఉంది కదండి, అది కొంచెం వేస్తూ ఉండాలి. అప్పుడు చిల్లులోంచి కిందకి వస్తుంది డ్రాప్ డ్రాప్గా. ఇలా గరిటెని మనం ఊపుతూ ఉండాలి. అలా వేస్తూ ఉంటే కిందకి డ్రాప్ డ్రాప్గా వస్తూ ఉంటుంది. అది నీట్గా పైకి తేలిపోతుందన్నమాట. మనకి అప్పుడు రెడీ అయినట్టే. అప్పుడు నీట్గా ఫ్రై చేసుకుని ఆ బూందీని ఒక దాంట్లోకి తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ మళ్ళీ వేయాలంటే కింద తడి క్లాత్తో ఈ చిల్లు గరిటె నీట్గా తుడుచుకోవాలండి. లేకపోతే మొత్తం రౌండ్గా నీట్గా రాదు. ఇప్పుడు రెడీ అయిన మిర్చిని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు దా చిల్లుల గరిటెలో వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక కొంచెం జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది అయ్యాక వేరుశెనగ గుళ్ళు వేసుకుని కూడా అవి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నవన్నీ ఆ బూందీలో కలపాలి. కొంచెం కారం కూడా వేసి నీట్గా కలిపితే మనకి ఎంతో టేస్టీ అయిన మిర్చి రెడీ అయిపోయినట్టే.